అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ కానీ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం అనేది జరుగుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లలన్నీ వచ్చేసరికి మొత్తం ఇవి 53 ఉన్నాయి. 53. ఈ బ్రీడ్ వచ్చేసి నెల్లూరు జుడిపి, ప్యూర్ నెల్లూరు జుడిపి, మంచి క్వాలిటీ పిల్లలు ఇవి వచ్చేసరికి. మొత్తం ఇవి మనకి 53, 3 months, 4 months, కొన్ని వచ్చేసి మనకి 3 months లోపల ఉన్నవి ఉన్నాయి. 53లో ఇంకొకటి ఏమంటే బ్లాక్ వచ్చేసరికి 8 పిల్లలు బ్లాకే ఉన్నాయి మనకి. పల్లా జాతి 3 ఉన్నాయి, ఒక మనకి బ్రౌన్ ప్యాచెస్ ఒకటి ఉంది. ఇవన్నీ మనకి మేత అయితే బాగా మేసే పిల్లలే. ఇవన్నీ చూడొచ్చు, మేతకి నీళ్ళకి అయితే ఏం ప్రాబ్లం లేదు. ఒక పిల్లేమో కుంటుతా ఉంది, అంతేగాని ఇంకన్నీ అయితే క్వాలిటీ పిల్లలే. మీకు కొన్ని పట్టి చూపిస్తాను ఎట్లున్నాయి ఏమి అనేసి. మీకు చిన్న పిల్లలైనా కానీ మీకు చూడొచ్చు క్వాలిటీ ఎట్లున్నాయి అనేసి. లింగాలు కానీ మనకి కాళ్ళు కానీ క్వాలిటీ అయితే బాగున్నాయి అన్ని పిల్లలు. నడుము చూడొచ్చు ఎంత బిర్రుగా ఉన్నాయి అనేసి. ఇవైతే బాగా క్వాలిటీ ఉన్న పిల్లలే. ఇవి లైవ్ వెయిట్ వచ్చి ఇది వచ్చి మనకు ఒక 14 కేజీలు లేదా ఒక 15 కేజీల లోపలైతే వస్తుంది. ఇదే విధంగా మనకి ఒక 35 పిల్లల పైన అయితే ఈ లైవ్ వెయిట్ అయితే సుమారు 35 పిల్లల దాకా ఉన్నాయి. ఇంకొన్ని వచ్చేసరికి లైవ్ వెయిట్ తగ్గిండేవి ఉన్నాయి. అవి కానీ చిన్న పిల్లలు కానీ చూపిస్తాను, అంటే 3 months లోపల ఉన్నాయని చెప్పారు కదా, అవి కానీ చూపిస్తాను ఎట్లున్నాయి. దీంతో పళ్ళ పిల్లలు కానీ మీకు పట్టి చూపిస్తాను ఎట్లుండదు ఏమి అనేసి. అవి వచ్చేసి 3 ఉన్నాయి. దాంతో మీకు కొన్ని పిల్లలు పట్టి చూపిస్తాను. అయ్యో చిక్కట్లేదు, రాండి చూపిస్తాను. బ్లాక్ కానీ అయితే క్వాలిటీగానే ఉన్నాయి క్వాలిటీ. ఇప్పుడు మీకు పళ్ళ పిల్లలు కానీ జత పట్టి చూపిస్తాను. ఇవి వచ్చి 3 ఉన్నాయి చూడొచ్చు. ఇవి వచ్చేసి ఎట్లున్నాయి అనేసి. రెండు అయితే బాగా కాళ్ళు అయితే ఎంత దృఢంగా ఉన్నాయి. పిల్లలు అయితే క్వాలిటీ పిల్లలు. ఈ పళ్ళ పిల్లలు వచ్చేసి కొద్ది రేర్ బ్రీడు. ఇవైతే కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి. చూడొచ్చు నడుం కానీ ఏ విధంగా ఉన్నాయి, ఎంత ఉండదు అనేసి. వీటిలో ఏజ్ వచ్చేసి ఒక 4 months అంతే ఉంటుంది ఏజ్ వచ్చేసరికి. చూడొచ్చు క్వాలిటీ అయితే A1గా ఉన్నాయి. ఇవి పళ్ళ జాతి పిల్లలు 3 ఉన్నాయి. మూడులో ఇవి రెండు అయితే బాగున్నాయి. ఇవి చూడొచ్చు రంగు జంపు గింపు మనకి కాయలు గీలంతా బాగున్నాయి, కాయలు కానీ ఉన్నాయి, ఏమి ఇదేం లేదు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఇది మనకి దగ్గర దగ్గర ఒక 16 కేజీల పైన కానీ 16 కేజీల లోపల అయితే రాదు. చూడొచ్చు క్వాలిటీ ఏ విధంగా ఉంది అనేసి. ఎవరన్నా కానీ నెల్లూరు జుడిపి అంటే కాళ్ళు దృఢంగా ఉంటాయి, సన్నగా అయితే ఉండవు. నల్ల పిల్లలు కానీ మీకు ఒక రెండు పట్టి చూపిస్తాను మీకు ఎట్లున్నాయి ఏమి అనేసి. ఇది వచ్చి మనకి దీని ఏజు 2.5 months అట్లుంటుంది. 3 months లోపలే కానీ 3 months పైన అయితే దీని ఏజ్ ఉండదు. ఇది కానీ క్వాలిటీ పరంగా అయితే ఏం చూసే పని లేదు. చిన్నపిల్ల అయినా పర్లేదు, క్వాలిటీ ఉంది. చూడొచ్చు కాళ్ళు గిళ్ళు ఎంత దృఢంగా ఉన్నాయి అనేసి. అది ఒక లైవ్ వెయిట్ ఒక 12 కేజీలు ఆ మధ్య వస్తుంది అంతే, దానికి మించి అయితే రాదు. ఇంకా మళ్ళీ 4 monthsవి కొన్ని ఉన్నాయి, అంతా ఇవి చిక్కట్లేదు మీకు పట్టి చూపించేకి. క్వాలిటీ పరంగా అయితే బాగున్నాయి పిల్లలు. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఇవ్వడం అనేది జరుగుతుంది. ఎవరికన్నా కానీ 2 days ముందైతే కన్ఫామ్గా చేయండి.
ఇస్తాము. అప్పటికప్పుడైతే కుదరదు. నేను రైతుల దగ్గర చూసి మీకు చెప్పాలంటే కుదరదు. ఎవరైనా రైతులు చెప్తే మీకు చెప్పగలుగుతాను. కొంచెం ముందుగా మీకు ప్లాన్ ఉండేవాళ్ళు ఒక వారం ముందుగా కాల్ చేసి కన్ఫామ్గా కావాలంటే చెప్పండి, లేదంటే ఇన్ఫర్మేషన్ కోసం కానీ కాల్ చేయండి, పర్లేదు. కానీ మళ్ళీ కావాలని మళ్ళీ మీరు ఫోన్ లేకపోతే మాకు ఇబ్బంది అవుతుంది. చూడండి, పిల్లలన్నీ బాగా మేత మేసేవి. దీంతో ఒక పిల్ల వచ్చేసి కుంటి పిల్ల ఉంది, అది వచ్చి చూపిస్తాను. ఇది వచ్చి కుంటుతా ఉందన్నమాట. దీని ఏజ్ వచ్చేసరికి మనకి ఒక 2.5 నెల అట్లా ఉంటుంది. దీని ప్రాబ్లం వచ్చేసి దగ్గర చూడు, బాగా కనబడుతుందా? ఇది పాసిపోయింది అనమాట తేమకి. ఇలాంటివి కానీ చాలా ఉంటాయి, మీరు కొంచెం చూసి తీసుకోండి. దీనికి ఏం ఎఫెక్ట్ ఉండదు, కానీ కొంచెం జ్వరం వచ్చి పిల్ల అనేది వెయిట్ తగ్గిపోయి వీక్ అవుతుంది. దానికి మెడిసిన్ అయితే ఖచ్చితంగా ఇవి ఇచ్చి ఎవరినా కానీ రైతులు చూసుకోవాలి. లేకుంటే అది మేత మేయకుండా సరిగా ఉండదు అంటే చనిపోయే అవకాశాలు చాలా ఉంటాయి. ఎవరినా కానీ తీసుకొని పోయిన తర్వాత చూడండి, మార్కెట్లో అయితే మీరు అవన్నీ చూడలేరు. మనకి ఇంటి దగ్గరకు వస్తే ఖచ్చితంగా ఇవన్నీ చూసి తీసుకొని పోవచ్చు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఎన్ని కావాలన్నా ఇస్తాను. Thank you, thank you for watching my video.